నమస్తే, నేను Devi. Welcome to story board. Covid కొత్త వేరియంట్ 3 ఏళ్ల కిందటి పీడకలను మళ్లీ గుర్తు చేస్తోంది. JN.1 పేరుతో ఒమిక్రాన్ సబ్ వేరియంట్ చాప కింద నీరులా వ్యాపిస్తోంది. దేశంలో తొలి కేసు కేరళలో బయటపడింది. కేరళ, కర్ణాటక రాష్ట్రాలు పూర్తి అటెన్షన్ మోడ్లోకి వచ్చేశాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా కోవిడ్ అలారం మోగుతోంది. తెలంగాణలో 7 నెలల తర్వాత కోవిడ్ బులెటిన్ విడుదలైందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. కరోనా ఈ పేరెత్తితేనే ఎంతటి వారికైనా వణుకే. గతంలో 2 సార్లు ఈ మహమ్మారితో మరణ మృదంగం చోటు చేసుకుంది. పాత అనుభవాలు ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉండగా ప్రమాదకరమైన వైరస్ రిటర్న్ అయింది. ఏడాదిన్నర నుంచి తన ప్రభావం చూపని కోవిడ్ మళ్లీ చాప కింద నీరులా విస్తరిస్తోంది.
గత రెండేళ్లుగా ఊసే లేకుండా పోయిన కరోనా మళ్లీ ఇప్పుడిప్పుడే విజృంభిస్తూ ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని WHO సూచిస్తోంది. అయితే ఇప్పటికే 3 వేవ్లతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా కరోనా తొలి 2 వేవ్లో మరణాల సంఖ్య విపరీతంగా ఉంది. కేరళలో కొత్త వేరియంట్ JN.1 BA.2.86 ఉపజాతి రకం కరోనా కేసుల సంఖ్య పెరుగుతూ ఉండటంతో ప్రజలు మళ్లీ ఆందోళన చెందుతున్నారు. చలికాలంలో ఈ వేరియంట్ ద్వారా ప్రజలు ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని WHO సూచించింది. కోవిడ్ JN.1 కొత్త సబ్ వేరియంట్ కేరళలో బయటపడింది. ఈ ఇన్ఫ్లుయెంజా లాంటి వ్యాధులను పర్యవేక్షించి నివేదికను ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను కోరింది. ఇదిలా ఉండగా ప్రపంచ ఆరోగ్య సంస్థ కోవిడ్-19 కొత్త సబ్ వేరియంట్ JN.1ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా వర్గీకరించింది. అయితే దీనివల్ల ప్రజా ఆరోగ్యానికి పెద్దగా ముప్పు వాటిల్లదని చెప్పింది. ప్రస్తుతం ఉన్న వ్యాక్సిన్లు JN.1 COVID-19 virus యొక్క ఇతర వేరియంట్ల వల్ల సంభవించే వ్యాధి వ్యాప్తి, మరణాల నుంచి రక్షణ కల్పిస్తాయని WHO వెల్లడించింది. ప్రస్తుతం శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కోవిడ్-19 JN.1 ఉప వేరియంట్ ద్వారా వ్యాప్తి చెందుతున్నాయని WHO తెలిపింది.
ఈ JN.1 వేరియంట్లో కొంతమంది ఎక్కువగా ఈ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ లక్షణాలు కూడా మనకి కనబడచ్చు. అంటే వాంతులు, డయేరియా కూడా మనకి ఉండొచ్చు. సో ఇలాంటి లక్షణాలు ఎవరికి కనిపించినా తప్పనిసరిగా మిస్ అవ్వకుండా చెక్ చేయించుకొని JN.1 variant ఏమో మనము రూల్ అవుట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ వేరియంట్ ఇది ఫస్ట్ మనకి ఎక్కడ కనుక్కున్నారంటే అమెరికాలో సెప్టెంబర్లో కనుక్కున్నారు. అప్పట్లో WHO దాన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా డిక్లేర్ చేసింది. సో వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఎక్కువగా స్ప్రెడ్డింగ్ కానీ లేకపోతే మ్యూటేషన్స్ ఉన్నా కానీ ఇలాంటివి ఏమన్నా జరిగే ఛాన్స్ ఉంది, వాటికి లక్షణాలు పెరిగినా దానికి వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా.
కొత్త వేరియంట్ చాలా వేగంగా వ్యాప్తి చెందుతోందని, అది ఇమ్యూనిటీని కూడా తప్పించుకుని శరీరంలోకి చేరుతుందని నిపుణులు చెబుతున్నారు. JN.1 variant వల్ల ఊపిరితిత్తుల పైభాగంలో ఇన్ఫెక్షన్ సోకుతోంది. JN.1 లక్షణాల్లో స్వల్ప జ్వరం వస్తోంది. దగ్గు, ముక్కుదిబ్బడ, గొంతు నొప్పి, ముక్కు కారడం, ముఖమంతా నొప్పి, తలనొప్పి, కడుపు సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే JN.1 గురించి ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. అప్రమత్తత అవసరమని తేల్చేస్తున్నారు. దేశంలో మరోసారి కరోనా కలకలం రేగుతోంది. వైరస్ బారిన పడుతున్న వారి సంఖ్య మళ్లీ పెరుగుతోంది.
మంగళవారం ఒక్కరోజే దేశవ్యాప్తంగా 341 మంది కరోనా బారిన పడ్డారు. కేరళలో అత్యధికంగా 292 మందికి వైరస్ సోకింది. ప్రపంచవ్యాప్తంగా కలవరం సృష్టిస్తున్న కొత్త సబ్ వేరియంట్ JN.1 భారత్లోకి ఎంటరైంది. ఈ నెల 8న కేరళలో తొలి కేసు నమోదు కాగా ఆ రాష్ట్రంలో వైరస్ బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. కరోనా బారిన పడి కేరళలో నలుగురు చనిపోయారని ఆరోగ్య శాఖ ప్రకటించింది. కోవిడ్ JN.1 రకాన్ని కేరళలో 79 ఏళ్ల వృద్ధురాల్లో కనుగొన్నారు. అయితే ఆమె కోవిడ్ నుంచి కోలుకుంది. తెలంగాణలోనూ కరోనా కేసులు పెరుగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో నలుగురికి వైరస్ సోకినట్టు ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దీంతో రాష్ట్రంలో వైరస్ బాధితుల సంఖ్య 9కి చేరిందని తెలిపింది. తమిళనాడులో 13 మంది, మహారాష్ట్రలో 11 మంది, కర్ణాటకలో 9 మంది, పుదుచ్చేరిలో నలుగురు కరోనా బారిన పడ్డారు. దేశంలోని మిగతా రాష్ట్రాల్లో 10 పాజిటివ్ కేసులు నమోదయ్యాయని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. కాగా కరోనా కొత్త సబ్ వేరియంట్ గుర్తించడంతో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రాలను అలర్ట్ చేసింది. కరోనా కొత్త వేరియంట్ కేసులతో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. JN.1 లక్షణాలతో ఉన్న 5 రోగులను గుర్తించినట్టు తెలిపింది. వీరికి ప్రత్యేకంగా చికిత్స అందిస్తున్నట్టు సమాచారం. అయితే ఏ జిల్లాల్లో కొత్త వేరియంట్ రోగులను గుర్తించారు అన్నది తెలియాల్సి ఉంది. మరోవైపు కరోనా చికిత్సలకు నోడల్ కేంద్రంగా ఉన్న గాంధీ ఆసుపత్రి సిబ్బంది కూడా అప్రమత్తమై కోవిడ్ కేసుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎప్పుడు రోగులొచ్చినా చికిత్సలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు తెలిపారు. సాధారణ రోగుల కోసం 30 పడకలు, గర్భిణుల కోసం మరొక 20 ప్రత్యేకంగా కేటాయించినట్టు వెల్లడించారు. కరోనా వ్యాప్తి తరుణంలో కేంద్ర ప్రభుత్వం చేసిన సూచనలను పరిగణలోకి తీసుకుని తగిన ఏర్పాట్లు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అధికారులను ఆదేశించారు. కేరళలో 2 వారాల క్రితం కోవిడ్ కొత్త వేరియంట్ JN.1 వెలుగు చూసిన తరుణంలో శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రాబోయే పండుగల సీజన్ దృష్ట్యా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, మాస్కులను ధరించాలని అన్నారు. విపత్కర పరిస్థితులు తలెత్తినా ఎదుర్కొనేందుకు రాష్ట్ర యంత్రాంగం పూర్తిగా సిద్ధంగా ఉందని చెప్పారు. ఈ వేరియంట్లో జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి, కడుపు ఉబ్బరం లక్షణాలుంటాయి. కొంతమందిలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తనున్నాయి. కేసులు పెరిగితే మళ్లీ టెస్టులు చేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. సాధారణంగా చలికాలంలో శ్వాసకోశ ఇబ్బందులొస్తాయి. ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్లను సంప్రదించాలని నిపుణులు సూచిస్తున్నారు.
అమెరికాలో, సింగపూర్లో, మలేషియాలో గత 2 నెలలుగా ఉన్నప్పటికీ భారతదేశంలో ఈ నెలలో గత 10 రోజుల్లో అంటే కేరళ నుంచి ప్రారంభించి ఈవేళ జార్ఖండ్, మహారాష్ట్ర, గోవా దేశంలో రమారమి 2314 కేసులు ఉన్నాయని చెప్పి సాక్షాత్తు యూనియన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వాళ్ళు ప్రకటించారు.
అయితే కోవిడ్ కొత్త వేరియంట్ లక్షణాలు చాలా వరకు సాధారణంగానే ఉన్నాయి. వచ్చింది మామూలు జ్వరమా, ఫ్లూనా, కరోనానా అనేది టెస్ట్ చేయించుకుంటే కానీ తెలిసే అవకాశం లేదు. ప్రస్తుతం చలికాలం కావడంతో జ్వరాలు మామూలే అనే ఉద్దేశంతో చాలా మంది జ్వరం వచ్చిన మందులతో సరిపెట్టుకుంటున్నారు. వీరిలో కోవిడ్ బాధితులు ఉన్నారా లేదా అని టెస్ట్ చేయకుండా తెలిసే అవకాశం లేదు. అందుకే కోవిడ్ లక్షణాలు ఏం కనిపించినా వెంటనే టెస్ట్ చేయించుకోవాలని నిపుణులు చెబుతున్నారు. టెస్టు చేసుకుని సరైన చికిత్స తీసుకుంటే కొత్త వేరియంట్ ప్రమాదకరం కాదంటున్నారు. కానీ టెస్టులు చేయించుకోకపోతే కరోనా ఉన్నా సరైన చికిత్స అందదని, అలాంటప్పుడు పరిస్థితులు విషమిస్తాయని హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే కేంద్రం గతంలో మాదిరిగా ఆర్టీపీసీఆర్ టెస్టుల సంఖ్య పెంచాలని రాష్ట్రాలకు సూచించింది. టెస్ట్, ట్రీట్, ఐసోలేట్ ఫార్ములాను మళ్లీ తెరపైకి తేవాలని చెప్పింది. కొత్త వేరియంట్ ప్రమాదకరం కాకున్నా దేశంలో 90% జనాభాకు వ్యాక్సిన్ రక్షణ ఉన్నా అప్రమత్తతే శ్రీరామరక్ష అని చెబుతోంది. క్రిస్మస్, సంక్రాంతి లాంటి పండుగల తరుణంలో, న్యూ ఇయర్ వేడుకల సమయంలో ప్రయాణాలు ఊపందుకునే అవకాశముంది. సార్వత్రిక ఎన్నికలు కూడా ముంచుకొస్తున్నాయి. భారీ సభలు, ర్యాలీలకు పార్టీలు రంగం సిద్ధం చేస్తున్నాయి. కొత్త వేరియంట్ను దృష్టిలో పెట్టుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పరిస్థితి ప్రమాదకరంగా మారకుండా ఎవరికి వారే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో గడిచిన 24 గంటల వ్యవధిలో కొత్తగా 4 కరోనా వైరస్ కేసులు నమోదయ్యాయి. మంగళవారం ఆరోగ్య సిబ్బంది 402 మందికి కోవిడ్ పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం రాష్ట్రంలో 9 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నట్టు వైద్య ఆరోగ్య శాఖ తన బులెటిన్లో వెల్లడించింది. దాదాపు 7 నెలల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కోవిడ్ బులెటిన్ విడుదల చేసింది. కేరళలో కరోనా కొత్త కేసులు భారీగా నమోదవుతున్నాయి. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం గత 24 గంటల్లో కేరళలో 115 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. ఆ రాష్ట్రంలో వైరస్ మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య 1749కి చేరుకుంది. మంగళవారం ఉదయం 8 గంటల వరకు దేశవ్యాప్తంగా నమోదైన 142 కేసుల్లో కేరళలో 115 కేసులు నమోదయ్యాయని మంత్రిత్వ శాఖ వెబ్సైట్ తెలిపింది. అయితే గత 24 గంటల్లో కేరళలో వైరస్ కారణంగా ఎటువంటి మరణాలు సంభవించలేదు. కరోనా ఇన్ఫెక్షన్ ఉన్నట్టు నిర్ధారణ అయిన తర్వాత గత 24 గంటల్లో కోలుకున్న డిశ్చార్జ్ అయిన వారి సంఖ్య 112కు చేరుకుంది. 20 నుంచి 50 ఏళ్లలోపు ఉన్నవారు, ఉద్యోగులు పనులపై బయటకు వెళ్తే తప్పనిసరిగా వ్యక్తిగత శుభ్రత, జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరిస్తోంది తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ. ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి బయటకు, పబ్లిక్ ప్లేసుల్లోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఫేస్ మాస్క్ ఉపయోగించాలని అంటున్నారు. గతంలో మాదిరిగానే పనిచేసే ప్రదేశాల్లో చేతులు శుభ్రంగా కడుక్కోవడం, శానిటైజర్ను ఉపయోగించడం చేయాలంటున్నారు. దేశవ్యాప్తంగా గడిచిన 24 గంటల్లో కొత్తగా 614 కరోనా కేసులు నమోదయ్యాయి. కోవిడ్తో ముగ్గురు మృతి చెందినట్టు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది.
రోజువారీ కేసులు ఈ స్థాయిలో నమోదవ్వడం ఈ ఏడాది మే 21 తర్వాత మళ్లీ ఇప్పుడే కావడం గమనార్హం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 2311 యాక్టివ్ కేసులున్నాయి. తమిళనాడులో కరోనా బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. సోమవారం నిర్వహించిన పరీక్షల్లో 20 మందికి కరోనా లక్షణాలు నిర్ధారణ అయ్యాయి. కొద్ది రోజుల వరకు చెన్నై సహా ఇతర జిల్లాల్లో 1-2 కేసులు నమోదవుతున్నాయి. ప్రస్తుతం చెన్నై, కోయంబత్తూర్, తిరుప్పూర్ తదితర జిల్లాల్లో కరోనా వ్యాప్తి అధికమవుతోంది. సోమవారం మాత్రమే 20 మందికి కరోనా లక్షణాలు నిర్ధారణ కాగా వీరితో కలిసి 64 మంది చికిత్సలు పొందుతున్నారు. గత వారం వరకు 250 పరీక్షలు చేపడుతుండగా ప్రస్తుతం దగ్గు, జలుబు, జ్వరం లక్షణాలతో వచ్చేవారికి ఆర్టీపీసీఆర్ పరీక్షలు నిర్వహిస్తున్నామని తమిళనాడు ఆరోగ్య శాఖ అధికారులు చెప్పారు. కేరళలో కరోనా వైరస్ దెబ్బకు పక్క రాష్ట్రాలు అలర్ట్ అయ్యాయి. కరోనా వైరస్ మరోసారి పంజా విసరడంతో ప్రజలు హడలిపోతున్నారు. కరోనా వైరస్ కారణంగా ఇతరుల ప్రాణాలకు హాని జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆరోగ్య శాఖ అధికారులు ఇప్పటి నుంచి అలర్ట్ అయ్యారు. కరోనా వైరస్ మరోసారి తెర మీదకు రావడంతో అందరూ షాక్ అయ్యారు. కేరళ, గోవా, మహారాష్ట్రలో గత 24 గంటల్లో 21 కొత్త కేసులు నమోదయ్యాయి.
కోవిడ్ మహమ్మారి మళ్లీ దేశవ్యాప్తంగా దడ పుట్టిస్తోంది. కరోనా మరణ మృదంగం స్టార్ట్ చేసింది. చాటు మాటుకు వేసి దాడి చేస్తోంది వైరస్. రూపం మార్చుకుని కొత్త వేరియంట్గా ప్రజల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. మహమ్మారి దెబ్బకు ప్రాణాలు కూడా పోతున్నాయి.
దేశంలో కరోనా వైరస్ మహమ్మారి వ్యాప్తి మరోసారి ఆందోళన కలిగిస్తోంది. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు పెరగడం, కేరళ రాష్ట్రంలో కొత్త వేరియంట్ వెలుగు చూసిన క్రమంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అమెరికాలో అలజడి సృష్టించిన కరోనా కొత్త వేరియంట్ ఇప్పుడు దేశంలోనూ కలకలం రేపుతోంది. కరోనా మహమ్మారి గురించి మరిచిపోదామనుకునే లోపే ఎక్కడో ఒకచోట ఏదో ఒక కేసు రూపంలో నమోదై హడలెత్తిస్తూ ఉండడం ఇప్పుడు ఆందోళనకు గురిచేస్తోంది. మన దేశంలో కరోనా కొత్త వేరియంట్ విజృంభిస్తోంది. వైరస్ సోకి 24 గంటల్లోనే 5గురు చనిపోయారు. ఇందులో కేరళకు చెందిన వ్యక్తులు నలుగురుండగా ఉత్తరప్రదేశ్లో ఒక మరణం సంభవించింది. కరోనా JN.1 తొలి కేసును సెప్టెంబర్లో అమెరికాలో గుర్తించారు శాస్త్రవేత్తలు. ఆ తర్వాత ఈ సబ్ వేరియంట్కి సంబంధించిన 7 కేసుల్నే చైనాలో కూడా గుర్తించారు. ఆ తరహాలోనే తొలి కేసు మన దేశంలోనూ కేరళలోని తిరువనంతపురంలో నమోదైంది. డిసెంబర్ 8న కేరళలో 78 ఏళ్ల మహిళలో ఈ వేరియంట్కి సంబంధించిన తేలికపాటి లక్షణాలను గుర్తించారు అధికారులు. ఒమిక్రాన్ సబ్ వేరియంట్ BA.2.86 లాంటి వేరియంట్గానే పరిగణించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన మార్గదర్శకాలతో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు అడ్వైజరీ జారీ చేసింది. అప్రమత్తంగా ఉంటూ కొత్త కేసులపై నిఘా ఉంచాలని ఆదేశించింది. ఆర్టీపీసీఆర్ టెస్టులు ఎక్కువ సంఖ్యలో చేయాలని, వేరియంట్ తెలుసుకునేందుకు జీనోమ్ సీక్వెన్స్ టెస్టులు నిర్వహించాలని సూచించింది. వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవాళ్లు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్రం సూచనలు చేసింది. కరోనా JN.1 variant లక్షణాలు ఉన్నవారు వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు. పెరుగుతున్న కేసులను ఎప్పటికప్పుడు గమనిస్తున్నట్టు కేరళ పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు చెప్పాయి. కోవిడ్ కేసులు హఠాత్తుగా పెరిగితే ఎదుర్కోవడానికి తగినంత సన్నద్ధంగా ఉండే విషయంపై భారత ఆరోగ్య శాఖ వివిధ ఆసుపత్రుల్లో మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది.
ఓవరాల్గా మనం ఇప్పుడు చూస్తే కోవిడ్ ఏవైతే ఫ్లూ డిజీజెస్ ఎక్కువ ఉంటాయో ఇప్పుడు ఈ సీజనల్ డిజీజెస్ లాగా కాఫ్, కోల్డ్ అంటే సంబంధించిన ఫ్లూ డిజీజెస్, న్యూమోనియా లాంటి డిజీజెస్ కామన్గా ఈ సీజన్లో చూస్తుంటాం. కానీ ఇప్పుడు మరొక్కసారి ఈ కోవిడ్-19 సంబంధించిన ఒమిక్రాన్ సబ్ వేరియంట్ అయిన JN.1 virus అన్నది వ్యాప్తి చెందడం, అందులో అమెరికాలో కూడా కొన్ని HN1 virus అని చెప్పేసి వ్యాప్తి చెందడం, అలాగే సౌత్ ఏషియన్ కంట్రీస్లో సింగపూర్ ఇతరత్ర దేశాలలో ఈ వైరస్ వ్యాప్తి చెందడాన్ని ఎంతో కలవరపెడుతుంది.
కేరళలో వెలుగుచూసిన ఈ కొత్త వేరియంట్ JN.1 ప్రపంచవ్యాప్తంగా 38 దేశాల్లో విస్తరించింది. ప్రస్తుతం సింగపూర్లో ఈ వేరియంట్ చాలా ఉధృతంగా ఉంది. కేవలం వారం రోజుల వ్యవధిలో 56,000 కేసులు నమోదయ్యాయి. దాంతో బహిరంగ ప్రదేశాల్లో ఆ దేశం మాస్క్ తప్పనిసరి చేసింది. కేసుల సంఖ్య ఇంకా పెరిగితే లాక్డౌన్ విధిస్తామని సింగపూర్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. అటు మలేషియాలో కూడా 20,000 కేసులు నమోదయ్యాయి. ఒమిక్రాన్ అంత వేగంగా కరోనా కొత్త వేరియంట్ JN.1 వ్యాపించడం లేదని వైద్యులు చెబుతున్నారు. అయితే చలికాలం కావడంతో నియంత్రణ కష్టం కావచ్చంటున్నారు. వ్యాక్సిన్ వేసుకున్న వారికి సైతం కరోనా కొత్త వేరియంట్ సోకుతోందని వైద్యులు గుర్తించారు. ప్రస్తుతం క్రిస్మస్, కొత్త సంవత్సరం, సంక్రాంతి ఇలా పండుగల సీజన్ కావడంతో కరోనా వైరస్ వ్యాప్తి చెందకుండా చర్యలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది.
It maybe ఇంతకుముందు తీసుకున్న ప్రికాషన్స్ లానే ఇప్పుడు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. The reason is we don't know how they are going to be, ఎంత సివియర్ ఉంటుంది, ఎంత సీరియస్గా ఉంటుందని రైట్ now మనం చెప్పే పరిస్థితిలో లేము. So but Kerala and all it is కొంచెం ఎక్కువగానే ఉన్నది కేరళలో, because కేరళలో మిక్స్డ్ క్లినికల్ ఫైండింగ్స్ ఉన్నాయి ప్రజెంటేషన్. సో అందుకోసం Kerala already government, Indian government and WHO already given the warning, please use the mask and sanitizer like any other previous precautions మనం ఏం తీసుకుంటున్నామో ఆ ప్రికాషన్స్ అన్ని తీసుకోండి.
అమెరికాలో తొలిసారిగా బయటపడ్డ కరోనా కొత్త వేరియంట్ 15 నుండి 29% కేసులకి కారణమైంది. ఇది వేగంగా వ్యాపిస్తోంది. ప్రస్తుతం అక్కడ ఆసుపత్రిలో చేరేవారి సంఖ్య తక్కువగానే ఉంది. అయితే నమోదైన కేసుల్లో చాలా మందికి జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, తలనొప్పి, జీర్ణ సమస్యలు ఉన్నాయి. మనం ముందు నుంచే సబ్బులతో చేతులు కడగడం, మాస్కులు వాడడం, సామాజిక దూరం పాటించడం వంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. మనమంతా సమిష్టిగా పనిచేయాల్సిన సమయం ఇదే. మళ్లీ కోవిడ్ వ్యాప్తిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ అప్రమత్తంగా ఉండాలి. ఆసుపత్రుల సంసిద్ధత, వైరస్ వ్యాప్తిని నిరోధించడం, ప్రజలకు అవగాహన కల్పించడంపై సిద్ధంగా ఉండాలి. ఆసుపత్రుల్లో ప్రతి 3 నెలలకోసారి మాక్ డ్రిల్ నిర్వహించాలి. ఆరోగ్యపరమైన అంశాలను రాజకీయం చేయకుండా సంయమనం పాటించాలి. కరోనా BA.2.86 variant నుండి JN.1 variant ఉద్భవించిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వివరించింది. ప్రస్తుతం కరోనాకు ఇచ్చే వ్యాక్సిన్లు కరోనా JN.1 virus నుండి రక్షణ ఇస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు.
ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా మహమ్మారి మరోసారి పంజా విసురుతోంది. దాదాపు 6 నెలల నుంచి కనుమరుగైన కరోనా మరో కొత్త వేరియంట్తో దేశ ప్రజలను భయపెడుతోంది.
కేరళలో ఈ కొత్త వేరియంట్ కేసులు భారీగా పెరగడంతో పాటు ఒకే రోజు 5గురు మృత్యువాత పట్టడంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది.
దేశవ్యాప్తంగా కరోనా కొత్త వేరియంట్ కేసులు 614 నమోదైనట్టు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. దీంతో దేశవ్యాప్తంగా కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య 2311కు చేరుకుంది. గడిచిన 24 గంటల్లో మృతుల సంఖ్య 8కి చేరింది. తాజాగా పెరిగిన కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య 7 నెలల్లో అత్యధికమని రికార్డులు చెబుతున్నాయి. 2 ఏళ్ల క్రితం దేశంలో ఒమిక్రాన్ వేరియంట్ వేగంగా విస్తరించింది. చాలా మందిని ఇబ్బంది పెట్టింది. అనారోగ్యానికి గురిచేసి అవస్థల పాలు చేసింది. తాజాగా ఈ వేరియంట్ నుంచి పుట్టుకొచ్చిన సబ్ వేరియంటే JN.1. Omicron రూపం మార్చుకుని JN.1గా ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. ఈ వేరియంట్లో జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి లక్షణాలుంటాయి. కొంతమందిలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తనున్నట్టు వైద్యులు చెబుతున్నారు. కేసులు పెరిగితే మళ్లీ టెస్టులు చేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. రాబోయే పండుగల సీజన్ల దృష్ట్యా ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని, మాస్కులను ధరించాలని ప్రజలను కోరుతున్నారు. కరోనా కొత్త వేరియంట్ కేసులతో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. కరోనా చికిత్సలకు నోడల్ కేంద్రంగా ఉన్న గాంధీ ఆసుపత్రి సిబ్బంది కూడా అప్రమత్తమై కోవిడ్ కేసుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎప్పుడు రోగులొచ్చినా చికిత్సలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ప్రత్యేకంగా కరోనా వార్డులో బెడ్స్ను ఏర్పాటు చేసినట్టు వెల్లడించారు. ఇక క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకల సంక్రాంతి పండుగ సందర్భంలో కూడా కొత్త వేరియంట్ కట్టడి సవాలుగా మారనుంది. గతంలో 2020-21లో కరోనా చూపిన ప్రభావంతో ఒక్కో జిల్లాలో వేలాది మంది మృత్యువాత పడగా అంతకు మించిన సంఖ్యలో ప్రజలు దవాఖానా పాలయ్యారు. ఫలితంగా ఆరోగ్యపరంగానూ ఆర్థికంగానూ చితికిపోయారు. ఇప్పుడిప్పుడే ప్రజలు కోలుకుంటున్న క్రమంలో మరోసారి కరోనా హెచ్చరికలు రావడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. వైరస్ తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా వైద్యులు సూచిస్తున్నారు. ప్రస్తుతం చలికాలం కావడంతో చలి తీవ్రత అధికంగానే ఉంది. దీంతో వైరస్ అధిక ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. అందుకే ప్రజలు ముందస్తు జాగ్రత్తలు పాటించాల్సిందిగా వైద్యులు పేర్కొంటున్నారు.
పక్క రాష్ట్రాల్లో మనకి కేసులు పెరుగుతున్న దృష్ట్యా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆల్ సూపరింటెండెంట్స్కి, ప్రిన్సిపల్స్ అందరికీ కూడా ఒక అలర్ట్ అయితే చేయటం జరిగింది. అంటే రెస్పిరేటరీ ఇల్నెస్కి సంబంధించి ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ అటువంటి కేసులు ఉన్నా కానీ, సివియర్ రెస్పిరేటరీ అక్యూట్ ఇల్నెస్ కేసులు ఇటువంటి ఏమన్నా ఉంటే వాళ్ళలో కోవిడ్ టెస్టింగ్లు పెంచమని, తర్వాత ఈ మెడిసిన్స్ సరిపడా ఉన్నాయా లేవో చూసుకోమని, తర్వాత దానికి సంబంధించిన మాస్క్ కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే అదర్ ఎక్విప్మెంట్స్ కానీ ఇట్లా సిద్ధంగా ఉండమని చెప్పారు. కానీ భయపడే విషయం అయితే ఇప్పుడైతే ఏం లేదు.
కరోనా కొత్త వేరియంట్ తీవ్రత సింగపూర్, దక్షిణాసియా దేశాల్లో ఎక్కువగా ఉంది. కరోనా కొత్త వేరియంట్ తొలిసారి ఈ ఏడాది సెప్టెంబర్లో అమెరికాలో వెలుగులోకొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో ఇప్పుడు క్రిస్మస్ సెలవులుండటంతో అక్కడ JN.1 variant వ్యాప్తి అధికంగా ఉందని, అయితే భారత్లో మాత్రం అంత ప్రమాదకరమైన పరిస్థితులు లేవని నిపుణులు చెబుతున్నారు.
అంత మాత్రాన జాగ్రత్తలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వద్దని హితవు పలుకుతున్నారు.
అయితే మనం కరోనా వచ్చినప్పుడే అనుకున్నాం ఏంటంటే ఇది ఎవాల్వ్ అవుతూనే ఉంటుంది, ఈ వైరస్ మ్యూటేట్ అవుతూనే ఉంటుంది, కొత్త స్ట్రెయిన్స్ వస్తూనే ఉంటాయి అని. ఈ JN.1 అనేది ఒక సబ్ వేరియంట్, కరోనా వైరస్ది ఒక సబ్ వేరియంట్. అది కొత్తగా ఐడెంటిఫై చేశారు. అది ఒక వైరస్ ఆఫ్ అంటే virus of interest, virus of concern అని చెప్పట్లేదు WHO కూడా. అంటే ఇది కొత్తగా వచ్చింది, కొత్తగా గమనించిన వైరస్ ఇది, కొంచెం మిగతా పాత దానికన్నా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే మ్యూటేషన్ చెందినప్పుడు అది కొత్త వాళ్ళని ఇన్ఫెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది.
కరోనా ఫస్ట్ వేవ్ నుంచి మొదలు పెడితే డెల్టా, ఒమిక్రాన్ ఈ వేవ్లన్నీ డిసెంబర్లోనే మొదలయ్యాయి. ఇప్పుడు JN.1 variant కూడా అదే సమయంలో మొదలైంది. ఎయిర్పోర్ట్ల వద్ద నిఘా పెంచాలి. ప్రయాణికులకు కోవిడ్-19 టెస్ట్ స్క్రీనింగ్ తప్పనిసరి చేయాలని నిపుణులు సూచించారు. సింగపూర్లో కేసులు 56,000 మార్కును దాటేశాయి. వారంలోనే కేసులు 75% పెరిగాయి. మహమ్మారి మరోసారి విజృంభిస్తున్న తరుణంలో డిసెంబర్ 19 నుంచి రోజువారీ కోవిడ్ అప్డేట్స్ను విడుదల చేయాలని సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. రద్దీగా ఉండే ప్రాంతాల్లో మాస్కులు ధరించాలని సింగపూర్ ప్రభుత్వం ప్రజలకు సూచించింది. ప్రజలు అనారోగ్యంతో లేకపోయినా మాస్కులు ధరించాలని కోరింది. వృద్ధులున్న ఇళ్లలోనూ మాస్కులు ధరించాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. సింగపూర్ ఎక్స్పో హాల్ నెంబర్ 10లో కోవిడ్ రోగుల కోసం పడకలు త్వరలో ఏర్పాటు చేయనున్నట్టు సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సింగపూర్లో కరోనా ఇన్ఫెక్షన్ కారణంగా ఆసుపత్రిలో చేరిన రోగుల సంఖ్య రోజుకు సగటున 225 నుంచి 350 వరకు ఉంటుంది. ఇన్ఫెక్షన్ కారణంగా ఐసీయూలో చేరిన రోగుల రోజువారీ సగటు 4 నుంచి 9గా ఉంది. ఇండోనేషియాలో నవంబర్తో పోలిస్తే 13% కరోనా కేసులు పెరిగాయి. 90% మందిలో ఎలాంటి లక్షణాలు కనిపించడం లేదు. మలేషియాలో కరోనా కేసులు రెట్టింపయ్యాయి. ఫిలిప్పీన్స్లో వారంలోనే 1300కు పైగా కోవిడ్ కేసులు నమోదయ్యాయి. కొత్త వేరియంట్ మొదటిగా బయటపడ్డ అమెరికాలో ఆందోళన కలిగించే స్థాయిలో కేసుల పెరుగుదల లేకపోయినా ముందు జాగ్రత్తగా టెస్టుల సంఖ్యను 20% పెంచారు. చైనా దేశంలో మళ్లీ కరోనా కొత్త మహమ్మారి ప్రబలుతోంది. చైనాలో కోవిడ్ కొత్త సబ్ వేరియంట్ JN.1 వ్యాప్తి చెందుతుందని ఆ దేశ జాతీయ వ్యాధి నియంత్రణ నివారణ పరిపాలనా శాఖ అధికారులు చెప్పారు. ఈ కరోనా కొత్త సబ్ వేరియంట్ JN.1కు సంబంధించి 7 కేసులు వెలుగుచూశాయని చైనా వైద్యాధికారులు చెప్పారు. ఈ కొత్త వేరియంట్ వ్యాప్తితో చైనాలోని బీజింగ్ నగరంలో ప్రజలు భయంతో మళ్లీ మాస్కులు ధరిస్తున్నారు. గత 2 ఏళ్లుగా కరోనా వైరస్ తగ్గుముఖం పట్టింది. వ్యాక్సినేషన్ను వేగంగా వేయడంతో మరణాల సంఖ్య కూడా లేదు. వైరస్ కేసులు కూడా తగ్గిపోయాయి. దీంతో ప్రజలు సాధారణ జీవితానికి అలవాటు పడిపోయారు. దీంతో కరోనా వైరస్ పీడ దేశాన్ని వదిలిపోయిందనే అందరూ భావించారు. కానీ పోయిందనుకున్న పీడ మళ్లీ మొదలైందని వైద్య నిపుణులు చెబుతున్నారు. దేశంలో కరోనా రికవరీ రేటు 98.81%గా ఉన్నప్పటికీ చలికాలం ఈ వైరస్ మరింత ప్రబలే అవకాశముందని చెబుతున్నారు. కొత్త వేవ్ వచ్చేస్తుందని భయపడాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. పరిశుభ్రత పాటించడం, సోషల్ డిస్టెన్సింగ్, మాస్కులు ధరించడం లాంటి జాగ్రత్తలతో కరోనా కేసులకు చెక్ పెట్టవచ్చునని వైద్యులు అంటున్నారు.
శ్వాస సంబంధిత సమస్య అధికమైతే కోవిడ్ టెస్టులు చేపించడం బెటర్. గొంతు నొప్పి మొదలైనట్టుగా ఉంటే గోరువెచ్చని నీటిని తాగాలని, వైద్యులను సంప్రదించాలని చెబుతున్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకోవాలి. కేసుల సంఖ్యతో నిమిత్తం లేకుండా జాగ్రత్తల విషయంలో సీరియస్గా ఉంటే ముప్పు వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. ఏమరపాటుగా ఉంటే ఏమైనా జరగొచ్చంటున్నారు నిపుణులు. కాబట్టి అప్రమత్తతే శ్రీరామరక్ష అని అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది.